హాయ్ అండి అందరికీ, it's me Laya Suji collection. వీళ్ళిద్దరిలో ఎవరు తప్పు? వీళ్ళిద్దరు ఇప్పుడు ఎందుకు వీడియోలు మానేశారు? టూ డేస్ ఇద్దరు వీడియోలు చేసుకున్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు వీడియోలు మానేశారు? కాంప్రమైజ్ అయ్యారా? సో దా డిస్కషన్ చూద్దాము. It's me laya వాళ్ళు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో సక్సెస్ అయ్యారు. అంటే వీడియోలు అవి చేస్తూ ఉంటారు, వ్యూస్ వస్తే బాగానే సక్సెస్ అవుతున్నారు ఇప్పుడు మౌడి పిల్లలు ఇద్దరు. ఇంకొకటి సుజి సుజి కలెక్షన్, ఆమె ఏమో ప్రమోషన్కి అవి చేసుకుంటారు. అంటే ఆమె బిజినెస్ శారీస్ లేకపోతే చీరలు అన్ని అన్ని బిజినెస్ ఆమెది. సో ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళకి వీళ్ళు పంపిస్తారు కదా ప్రమోషన్ చేయమని చెప్పి. అట్లా ఒక రోజు నాడు సుజీ సుజీ కలెక్షన్ వాళ్ళకి it's me live వాళ్ళు కాల్ చేసి మేము చేస్తామండి, మేము ప్రమోషన్ చేస్తాము అంటే సరే అని చెప్పి త్రీ డ్రెస్సెస్ పంపించేసి త్రిబుల్ నైన్కి అని చెప్పి ఆమె చెప్పింది అనమాట. సరే ఓకేనండి మేము ప్రమోషన్ చేస్తాము అని వాళ్ళు అన్నారంట. సుజీ కలెక్షన్ వాళ్ళు ఆ మేడం ఏం చేసింది, పంపించింది. త్రీ డేస్ అయిపోయింది కానీ వాళ్ళు కాల్ ఏం చేయలేదు. ఏమైందని అని అడిగితే ఇట్లా బిజీగా ఉన్నామండి చేస్తామంటే అని చెప్పిందంట. సరే అని చెప్పిందంట. మళ్ళీ తర్వాత కాల్ చేస్తే మళ్ళీ తర్వాత బయట ఉన్నాము, లేకపోతే ఇట్లా మర్చిపోయినాము, కొంచెం బిజీగా ఉన్నాము ఇట్లా అనడం వల్ల ఆమె కూడా సరేలే ఎవరైనా బిజీగా ఉంటారులే అని చెప్పి ఆమె కూడా లైట్ తీసుకుంటా వచ్చింది. తర్వాత ఒక రోజు నాడు కాల్ చేస్తారేమో మా అమ్మ చనిపోయిందండి అని చెప్పిందంటే ఇట్లా అట్లా అట్లా సిక్స్ మంత్స్ అయిపోయింది. మీరు చేస్తారా చేయరండి, లేకపోతే నా డబ్బులు నాకు రిటర్న్ కొట్టేయండి అంటే తర్వాత ఏమేమన్నదంటే ఆ డ్రెస్సులు ఎక్కడున్నా నాకు కనిపించట్లేదు, నేను రూమ్ మారినప్పుడు మళ్ళీ డ్రెస్సులు కనిపిస్తే చేస్తానంటే అదేంటండి అట్లా అంటున్నారు, సరే మీరు ఏం చేయొద్దు నా డబ్బులు నాకు ఇచ్చేయండి అంటే ఈమె ఏమన్నది, ఎంత ఏంటి చెప్పండి అన్నదంట. ఏంటంటే త్రిబుల్ నైన్ అండి, సరే ఎయిట్ హండ్రెడ్ అట్లా ఇచ్చేయండి అని ఈమె అన్నది. ఎవరో సుజీస్ కలెక్షన్ వాళ్ళు. ఆమె ఏమన్నది, లయ్య గారు ఏంటి అంత రేట్ అవి నేను ఇవ్వను నేను ఇవ్వను నేను కనిపించినప్పుడు నేను వీడియో చేస్తానని చెప్పి ఆమె పొగరగా ఫోన్ పెట్టేసింది. ఇంకా ఈమె ఊరుకుంటుందా, ఈమె కూడా యూట్యూబ్ ఉంది, ఈమె కూడా చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు, ఈమె ప్రతి ఈమె డ్రెస్సులు కూడా చాలామంది తీసుకుని ప్రమోషన్లు చేస్తూ ఉంటారు. సో అట్లా అని ఈమె వీడియోలు పెట్టేసింది అనమాట, అప్లోడ్ చేసింది. అందరు బాగా చూసారు, రీచ్ అయ్యి బాగా రీచ్ అయింది. చాలామంది బ్యాడ్గా వాళ్ళకి కామెంట్లు పెట్టారు it's me laya వాళ్ళకి. ఇప్పుడు ఏంటంటే టాపిక్ ఏం లేదండి, ఎవరిది తప్పు అంటే hundred percent it's me laya వాళ్ళదే తప్పు. ఎందుకంటే ఈమె బిజినెస్ చేసుకునే ఆమె, ఎవరికైనా ప్రమోషన్ చేస్తేనే కదా వీళ్ళకి ఇంకా రెండు డ్రెస్సులు మూడు డ్రెస్సులు సేల్ అయ్యి ఆ అమౌంట్ అన్న వస్తుంది. వాళ్ళు ప్రమోషన్ చేస్తానన్న వాళ్ళు ఈమెకు ఫోన్ చేసి అడిగిన వాళ్ళు ప్రమోషన్ చేయకుండా ఆ డ్రెస్సులతో వీడియోలు చేసేసారు ఆల్రెడీ. వీడియోలు చేసేసి డ్రెస్సులన్నీ అయిపోయాక ఇవి ఇదేంటి చార్మినార్లో యాభై రూపాయలకు వస్తాయి చీప్ డ్రెస్సులు ఇలా అనడం అది చాలా రాంగ్ అసలు. అట్లాగే ఒక వీడియోలో కూడా వాళ్ళు అంతకుముందు కూడా ఇట్లాగే వేరే వాళ్ళ దగ్గర కూడా ఒక ట్వంటీ థౌజండ్ అట్లా ప్రమోషన్లు కూడా వీళ్ళు అలాగే చేశారు గవర్నమెంట్ ల్యాండ్ల గురించి కూడా. అప్పుడు కూడా మన వేద మీడియా వాళ్ళు కూడా వాళ్ళు బయట పెట్టారు. అప్పుడు కూడా ఇద్దరు మూడు పిల్లలు వచ్చేసేసి వేద మీడియాని గట్టిగా అన్నారనమాట, తిట్టారనమాట. సో నేను ఏమంటున్నానంటే it's me live వాళ్ళు కొంచెం బ్యాడేనండి, వాళ్ళకి ప్రమోషన్లు అంత దూరంగా ఉంటే అంత బెటరు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చేసింది ఈమె, ఈమె ప్రమోషన్ చేయమంది, వాళ్ళు చేయలేదు. ఈమె వీడియో పెట్టింది, తప్పేముంది? దానికి వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారంటే, మా వల్లే నీకు వ్యూస్ వచ్చేసినాయి, మా వల్లే నువ్వు డబ్బులు సంపాదిస్తున్నామంటే, అవును మీరు చేసే తప్పుడు కాబట్టి అందరూ ఓపెన్ అయ్యి ఓపెన్ చేసి చూసారు, ఆమెకు వ్యూస్ వచ్చినాయి, దాంట్లో తప్పేముంది? ఎవరు చూడకపోతే వ్యూస్ అనేవి రావు. చూసారు, ఎందుకంటే మీ గురించి తెలుసు కదా అందరికీ. ఆల్రెడీ ఒకసారి వేద మీడియా వాళ్ళకు చేసినప్పుడు కూడా అప్పుడు కూడా వ్యూస్ బాగా ఎక్కువ వచ్చినాయి. అంటే మీరు సక్సెస్ అయిన వాళ్ళు ఎంత రాంగ్ స్టెప్ వేసినా అది బయట పెట్టడానికి ఎవరైనా చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగని చెప్పి మేము చే మా వల్ల మీకు వ్యూస్ వచ్చేసినాయి, మీ వల్ల డబ్బులు సంపాదించేస్తున్నారంటే మీరు కూడా చేసేవన్నీ ఎద వీడియోలే. It's my లయ వల్ల అన్ని చెత్త వీడియోలేనండి. ఏదో కోతి డ్యాన్స్ లాగా ఎత్తరిద్దరు మొగుడు పిల్లలు, లేకపోతే పిల్లలు తప్పు పేరు అంటది, లేకపోతే నా మొగుడికి ఇట్లా అయింది పిల్లలు బాగాలేదు అంటది, లేకపోతే బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారని ఎడుతుంది. నాకైతే అసలు వాళ్ళ వీడియోలు నేను ఎప్పుడు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, వాళ్ళ వీడియోలు కూడా నాకు నచ్చవు. ఓకేనా? ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే it's me లయ వాళ్ళు చాలా డేంజరస్, వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వద్దు. వాళ్ళు చేస్తామంటారు, మళ్ళీ చెయ్యరు. మళ్ళీ మొగుడి పిల్లలు రివర్స్ సారీ కూడా చెప్పలేదు. మళ్ళీ పైగా మళ్ళీ ఈమెనే మా వల్లే వ్యూస్ సంపాదిస్తున్నాం, అలా మా వల్లే డబ్బులు సంపాదిస్తున్నాం అని చెప్పి మళ్ళీ రివర్స్ అయ్యారు. అంతేగాని సారీ చెప్పలేదు. వాళ్ళకి అసలు ఏమి ఇంత కూడా భయం భక్తి లేదండి. వీళ్ళ డబ్బులు సంపాదించిన తర్వాత పొగలు బాగా ఎక్కువైపోతాయి. డబ్బులు సంపాదించినప్పుడేమో మాకు ఏం లేదని ఏడుస్తారు, డబ్బులు సంపాదించాక ఎవరన్నా ఇంత మాట అంటే అంత ఎత్తున లెగుతారనమాట. సో అదే అని మ్యాటర్ ఏం లేదు. నేనైతే hundred percent it's me Laya వాళ్ళదే తప్పు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఈమెది ఈ మేడంది ఏం తప్పు లేదు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ బిజినెస్, వీళ్ళ బిజినెస్ ఏంటంటే ఫేమస్ అయిన వాళ్ళకి వీళ్ళు పంపిస్తారు డ్రెస్సులు అవి పంపించేసేసి మీరు చూ డ్రెస్సులు అవి చెప్పండి అని చెప్పి అంటారు, ప్రమోషన్ చేయండి అంటారు. వాళ్ళు చెయ్యకపోతే మరి వీళ్ళు ఎందుకు ఊరుకుంటారు? వీళ్ళకి ఏం ఫ్రీ వస్తున్నాయా? వీళ్ళ బిజినెస్ అదే కదా. వాళ్ళ బిజినెస్ డ్యాన్స్లు వేసి యూట్యూబ్లో అట్లా డబ్బులు సంపాదిస్తున్నప్పుడు వీళ్ళ బిజినెస్ ఏంటి? వాళ్ళగా అలా చేసిన వాళ్ళకి పంపించి ఎంతో కొంత అమౌంట్ వీళ్ళు తెప్పించుకుంటారు. సో నేను ఏమంటున్నానంటే it's me లయ వాళ్ళు hundred percent fake, Suji collection ఆమె కరెక్టు. ఇప్పుడు ఎందుకు మానేశారు? రెండు రోజుల నుంచి వీడియోలు ఎందుకు మానేశారు? టూ డేస్ అయినట్టుంది. ఎందుకు మానేశారంటే నాకు తెలిసి వాళ్ళు ఏ ఫోన్ చేసి ఏడవడమో లేకపోతే ఏదో చేసి ఉంటారు, లేకపోతే అటు సైడ్ నుంచి ఏమైనా వీడియో పెడితే పెడదాంలే అని చెప్పి ఈ మేడం అనుకుని ఉంటుంది, అదే సుజీ కలెక్షన్ మేడం అని అనుకుని ఉంటుంది. ఎందుకంటే మూడు వీడియోలు పెట్టింది, వాళ్ళు రెండు వీడియోలు అప్లోడ్ చేశారు, మూడో వీడియో వాళ్ళు పెట్టలేదంటే వాళ్ళు భయపడ్డారు, వాళ్ళు తప్పని తెలుసు, కానీ సారీ కూడా చెప్పలేదు. నాకు తెలిసి ఏమన్నా పర్సనల్గా ఏమైనా కాల్ చేసి సారీ క్షమించండి, ఈ వీడియో ఏం అప్లోడ్ చేయొద్దు, లేకపోతే వీళ్ళు ఏం చెప్పొద్దు అని చెప్పి మొత్తానికి డబ్బులు రిటర్న్ కొట్టేయడమో మొత్తానికి ఏదో అయ్యింది. అందుకే వీడియోలు ఏం రావట్లేదు. ఒకవేళ మళ్ళీ ఆ పర్సన్ ఏమన్నా అంటే it's me live వాళ్ళు ఏమన్నా ఓవర్ యాక్టింగ్ చేసి ఏమైనా వీడియోలు పెడితే ఏమి కూడా అట్లాగే చేస్తారనమాట. సో తప్పు తప్పు మాత్రం hundred percent it's me Laya వాళ్ళది, సుజీ కలెక్షన్ ఆమెది కాదు. ఆమె వీడియోలు పెట్టడం కరెక్టే, ఎందుకంటే ఇలాంటి ఫేక్ వాళ్ళని మనం తెలుసుకోవాలి. వాళ్ళ వీడియోలు చేసుకుని ఏమైనా చేసుకోండి, కానీ ప్రమోషన్లు అవి అలాంటి వాళ్ళకి ఇచ్చి మనం బాధలు పడకూడదు. సో నేను చెప్పేది అంటే it's me live వాళ్ళది తప్పు, ఈమెది మేడంది తప్పు కాదు. అలాంటి వాళ్ళని నమ్మొద్దు. కాంప్రమైజ్ అయ్యారంటే వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ కాల్ చేసి ఈమె దగ్గర ఏడ్చుంటారు, బాధపడి ఉంటారు, లేకపోతే డబ్బులు రిటర్న్ కొట్టేసి ఉంటారు. అందుకే వీడియో పెట్టట్లేదు.
అటు సైడ్ నుంచి కూడా ఏం వీడియో లేదు కాబట్టి కాబట్టి ఇటు సైడ్ నుంచి కూడా వీడియో ఏం లేదు, కాంప్రమైజ్ అయిపోయారని నేను అనుకుంటున్నా. చూద్దాం, ఒక టూ డేస్ చూద్దాం ఎలా ఉంటుందో చూద్దాం, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి. దీంట్లో మీకు ఏమన్నా ఒకవేళ తప్పు ఒప్పు అని ఉంటే కనుక కామెంట్ చేయండి, ఓకేనా? Thank you.